ఇప్పుడు ఇదే లాజిక్ను మనం బైబిల్ ప్రవచనాలకు అప్లై చేసినప్పుడు మన బైబిల్లో ఉన్న ప్రవచనాలు యాదృచ్ఛికంగా అవి నెరవేరడం అనేది ఎందుకు అసాధ్యమో మీకు అర్థమవుతుంది. ఆ సంభావ్యత లెక్కలు, ప్రాబబిలిటీ నెంబర్స్ కూడా ఈ పేపర్ మడతలలాగే మన ఊహకు అందని స్థాయికి పెరిగిపోతాయి. అందుకే బైబిల్ ప్రవచనాలు యాదృచ్ఛికం కానే కావు, అవి ఖచ్చితంగా దేవుని ప్రణాళిక. ఇప్పుడు Universal Probability Bound అనే ఒక కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. ఇది మనం చదువుకున్నదే. కాయిన్ తిప్పితే హెడ్స్ అండ్ టైల్స్ పడడానికి ఉన్న ప్రాబబిలిటీ ఎంత, ఏదైనా జరిగే అవకాశం ఎంత అనే కాన్సెప్ట్ లాంటిది. శాస్త్రవేత్తలు ఏం చేశారంటే, ఈ విశ్వం పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఈ మొత్తం విశ్వంలో ప్రతి అణువు సాధ్యమైనంత వేగంతో మారితే మొత్తం ఎన్ని సంఘటనలు జరగడానికి అవకాశం ఉందని ఒక లెక్క వేశారు. ఇది ఒక అసాధ్యమైన పెద్ద సంఖ్య. అది ఎంతంటే 10 to the power of 138, అంటే ఒకటి పక్కన 138 సున్నాలు. దీన్ని మనం ఇంపాసిబిలిటీ లైన్ అనుకుందాం. అంటే ఏదైనా ఒక సంఘటన జరగడానికి అవకాశం ఈ సంఖ్య కంటే ఎక్కువ ఉంటే అది యాక్సిడెంటల్గా జరగడం అసాధ్యం. అది ఖచ్చితంగా ఎవరో డిజైన్ చేస్తేనే జరగాలి. దాన్ని ఒక అతీతమైన శక్తే జరిగించాలి. ఇప్పుడు ఈ లెక్కలను బైబిల్ ప్రవచనాలతో పోల్చి చూద్దాం. యేసుక్రీస్తు గురించి పాత నిబంధనలో ఎన్నో ప్రవచనాలున్నాయి. వాటిలో ఒక 8 ప్రవచనాలను తీసుకుందాం. 1, ఆయన బెత్లెహేంలో పుడతాడు. 2, ఆయన రాకకు ముందు ఒక దూత పంపబడతాడు. 3, ఆయన గాడిద పిల్ల మీద యెరూషలేములో ప్రవేశిస్తాడు. 4, ఒక స్నేహితుని చేత అప్పగించబడతాడు. 5, 30 వెండి నాణాలకు అప్పగించబడతాడు. 6, ఆ 30 వెండి నాణాలు కుమ్మరి పొలాన్ని కొనడానికి వాడతారు. 7, హింసించబడినప్పుడు ఆయన తన నోరు తెరవడు. 8, ఆయన సిలువ వేయబడతాడు. ఇప్పుడు ఈ లెక్కల ప్రయాణంలో అసలైన అత్యంత ఆశ్చర్యకరమైన భాగానికి వచ్చాం. మీరు ఇప్పటి వరకు విన్నదంతా దీనికోసమే. మనం యేసు ప్రభువు గురించి పాత నిబంధనలో చెప్పబడిన కేవలం 8 ప్రవచనాలను తీసుకున్నాం. ఆయన బెత్లెహేములో పుడతాడని, గాడిద మీద వస్తాడని, 30 వెండి నాణాలకు అమ్మబడతాడని, ఇలాంటివి. గణిత శాస్త్రవేత్తలు కూర్చొని, సరే, చరిత్రలో బ్రతికిన కోట్లాది మందిలో ఈ 8 ప్రవచనాలన్నీ ఒక వ్యక్తి జీవితంలో యాదృచ్ఛికంగా, అంటే అనుకోకుండా అదృష్టం కొద్దీ నెరవేరడానికి ఎంత అవకాశం ఉంది అని ఒక లెక్క కట్టారు. ఆ అవకాశం ఎంతో తెలుసా? 10 to the power of 28, అంటే ఒకటి పక్కన 28 సున్నాలు. ఇంత పెద్ద సంఖ్య. ఈ నెంబర్ ఎంత పెద్దదో మన మెదడు ఊహించలేదు, మనకు అర్థం కాదు. అందుకే మీకు అర్థం కావడానికి ఒక ఉదాహరణ చెప్తాను.